హాయ్ అండి, నమస్తే. వరంగల్ చౌరస్తా రామలింగేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శాకంబరీ ఉత్సవాలు జరుగుతున్నాయండి. దానికోసం అమ్మవారికి కూరగాయల దండలు కట్టడం కోసం మేము ఈరోజు సేవకు వచ్చాము. మా వంతు సేవగా ఆడపడుచులమందరము కలిసి అమ్మవారికి అన్ని రకాల దండలు గుచ్చామండి. ఇవి ఈరోజు రాత్రికి అమ్మవారికి అలంకరిస్తారు. రేపు శాకాంబరి ఉత్సవాలు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.
సౌభాగ్య ఫలదాయిని అమ్మ రక్షించు ఆనంద కలవాగిని రావే శ్రీలక్ష్మి why నీవే వరలక్ష్మి why అన్ని లోకాలు పాలించు జయలక్ష్మి why నీవే వరలక్ష్మి why Lakshmi దీవించు సౌభాగ్య ఫలదాయిని శాకాంబరి దేవి శుభమంగళం శార్వాణి శివరాణి శివుని శంభుని రాణి శరణంటిని తల్లి శ్రీ కళ్యాణి జయమంగళం దేవి జయమంగళం శాకాంబరి దేవి శుభమంగళం. ఆషాఢమాసాన అత్యంత భక్తితో శాకాంబరిగా నిన్ను మే కొలుతుమమ్మ. ఆషాఢమాసాన అత్యంత భక్తితో శాకాంబరిగా నిన్ను మే కొలుతుమమ్మ. క్షామము లేకుండా పాడి పంటలతో, క్షామము లేకుండా పాడి పంటలతో వర్ధిల్లుమని మమ్ము దీవించుమమ్మ. జయమంగళం దేవి జయమంగళం శాకాంబరి దేవి శుభమంగళం. శార్వాణి శివరాణి శివుని శంభుని రాణి శరణంటిని తల్లి శ్రీ కళ్యాణి జయమంగళం దేవి శుభమంగళం. మహశక్తి రూపిణి ఈ అమ్మవే ముల్లోకాలము మమ్ము కరుణించవమ్మ. మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే కమల సంజాత నీవు కమలము నీవైతేను కమల.
అవునా? శ్రీ కళ్యాణ గుణ సంపన్నాం కరుణారసవాహినీయం గౌరీయం కాత్యాయనీయం వందే కన్యకా పరమేశ్వరీం. శ్రీ కళ్యాణ గుణ సంపన్నాం కరుణారసవాహినీయం గౌరీయం కాత్యాయనీయం వందే కన్యకా పరమేశ్వరీం. శ్రీ కళ్యాణ గుణ సంపన్నాం కరుణారసవాహినీయం గౌరీయం.
జై వాసవి.
జై వాసవి. మీరు పాట పెట్టుకోండి. హాయ్.